నా కొడక్క, మేమంతా గుడికెళ్ళామని వెంకటరాయుడు మనుషులకి ఎందుకు చెప్పారా? చెప్పు చెప్పు. ఇన్నాళ్ళు మా ఇంట్లో ఉంటూ మాకే ద్రోహం చేస్తావా? చెప్పరా నా కొడక, చెప్పు చెప్పు.
అన్నయ్య రా. పెద్దన్నయ్య,
ఏంటి బంగారం?
ముందు నువ్వు కిందకి రా.
ఏంటమ్మా ఏమైంది?
వీడేం చేశాడో తెలుసా నీకు? ఈ ఇంట్లో ఏం చూడకూడదు అనుకున్నానో అదే చూశాను. రక్తం వచ్చేట్టు కొడుతున్నాడు అన్నయ్య. వీడు కూడా నాన్నలా తయారవుతున్నాడు. పెద్దన్నయ్య చూడు ఎంత శాంతంగా ఉన్నాడో. నువ్వు ఉన్నావు. ఇక నేను ఉండలేను, వెళ్ళిపోతాను.
బంగారం, వానికి ఎప్పుడు ఎవరిని కొట్టడు, నేను చెప్తున్నానుగా.
అయితే నా మీద ఒట్టేమను.
ఒట్టు చిన్నప్పుడే వేసాను కదమ్మా.
నువ్వు వేసావు సరే, చిన్ననే వేయలేదుగా. ఇక తను గొడవలకి వెళ్ళడని నువ్వు హామీ ఇస్తున్నావుగా. ఆ మాట నీ మీద ఒట్టేసి చెప్పమను, అప్పుడు ఉంటా. ఏంట్రా ఆలోచిస్తున్నావు? వే.
చూస్తావేంట్రా? వేయ్.
సత్య, నువ్వు టెన్షన్ పడుకో. నా మీద ఒట్టేయించుకున్నానుగా, ఇక తన గొడవలకి వెళ్లకుండా నేను చూసుకుంటాను. ఇక నవ్వు నవ్వు.
అదేంటి ఒట్టు నీ మీద ఎంచుకున్నావు?
నాకేమైనా పర్వాలేదు, కానీ నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను.
నేను ఎంత అదృష్టవంతుణ్ణి.
వాడు చచ్చాడని చెప్తావనుకుంటే చావ కొట్టాడని చెప్పడానికి వచ్చావా?
పెనిమిటి, పెంకులో పోస్తే నీళ్లు, శంకల్లో పోస్తే తీర్థం. ఆ వీరగాణ్ణి నువ్వు చంపితే మగాడివి, ఇంకొకళ్ళతో చంపిస్తే నేననను, ఏరెవరైనా అంటే వినలేను. అందుకే పెనిమిటి, పసుపు కుంకాలతో పోతున్నాను అనుకుంటున్నావా? పగ్గతో పోతున్నాను. ఆ వీరాగాణ్ణి చంపి నా ఆత్మకి శాంతి కలిగించు. నేను చేస్తే పగ్గతోనైనా వాణ్ణి చంపుతా.
శుభలేఖలు పంచుతుంటే అందరూ అడుగుతున్నారు, వీరాగారి తమ్ముడికి ఎంత ఆస్తుంది, మీ అల్లుడి స్తోమతేంటి అని.
తమ్ముడు పేరున ఏ ఆస్తి లేదండి.
అంటే అంతా మీ పేరునుందా?
ఒక్క సెంటు భూమి కూడా లేదు. ఆఖరికి ఉన్న ఈ ఇల్లు కూడా.
అదేంటండి, మీకున్న యావదాస్తి ఎవరి పేరునుంది?
చిట్టి, నాకు నా తమ్ముడికి మైనార్టీ తీరగానే ఆస్తి మొత్తం మా చెల్లి పేరు మీద రాశారు.
బావా.
పిన్ని, ఆ రోజు మైనర్ పిల్లల ఆస్తి కాజేశానని అందరూ నిందిస్తారన్నావు. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేదు. మంచి రోజు చూసి నేనే ఈ దస్తావేజులు నీ చేతిలో పెడదాం అనుకున్నాను. ఎందుకంటే మంచి రోజు ఇంకేం ఉండదు. తీసుకో పిన్ని.
ఊరంతా నిన్ను దేవుడు దేవుడు అంటుంటే దేవుడు గుళ్ళో ఉంటాడు, జనం మధ్య ఉండడు అనుకున్నా. పిచ్చిదన్నయ్య, దేవుడంటే రూపం అనుకున్నా, గుణమని తెలుసుకోలేకపోయా. నిన్ను నేను ఎందుకు కనలేకపోయానా అని బాధపడుతున్నా. ధర్మంగా ఈ ఆస్తి అంతా మీది, మొత్తం నా కూతురికి ఇచ్చేస్తే మరి మరి మీకు?
అత్తయ్యా, నా ఆస్తి నా మొగుడు, ఆయన మీసం.
అది వీరా అంటే. ఇలాంటి ఇంటికి మా అమ్మాయి కోడలుగా రావడం నిజంగా మా అదృష్టం. క్షమించండి.
రే పటాసు, ఏంట్రా గొడవ?
ఏంటా ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావురా? పులికి మీసం గీసేసినట్టు, సింహానికి జూలు తీసేసినట్టు అయిపోయావు. అసలు ఎంత ధైర్యం దేనికి? ఈ విషయం మొత్తం సత్యమ్మ చెప్పేద్దాం.
పటాస్కర్
అమ్మా సత్యమ్మ, నీకు
పెళ్ళి
అయ్యేంత వరకు ఇందులో పడి ఉండరా.
ఏంటి బంగారం, ఏంటి?
పటాస్ కనిపించట్లేదన్నయ్య.
వాడేదో పని మీద పంపించాను, నాకు చెప్పు. దా.
ఏంట్రా పటాస్కర్, నన్ను కోస్తే ఊరంతా సరిపోద్దా?
రేయ్, ఫస్ట్ బ్యాటింగ్ చేసేది నేంట్రా.
అయితే నేను బౌలింగ్ చేస్తాను రా.
ఒరే, ఇక్కడ ఒకే వికెట్ ఉందిరా.
ఈ మూటను వికెట్లో పెడతాను రారా.
సాయం పట్టండి రా.
అరే స్టంపర్ బాల్ లేదా? లేదురా, ఈరోజు కార్కు బాలే ఉంది, దీంతోనే ఆడదాం. రే మూట పడిపోయింది చూడరా.
ఆ పొయ్యి కింద మంట చూడు.
అమ్మగారు ఒకసారి ఇలా వస్తారా?
వచ్చే వచ్చే.
ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావేంటమ్మా? ఇంకొక 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా.
నాకు వెళ్ళాలని లేదు, లాస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్. లేకపోతే ఫస్ట్ నైట్ రోజు చిన్నదిని మామూలుగా ఏడిపించేదాన్ని కాదు.
ఏం ఫస్ట్ నైట్ లేమ్మా, ఫోన్లే కదా అని 5 నిమిషాలు మోస్తే మా చేత 9 నెలలు మోయిస్తారు.
సిగ్గులేదే నీకు?
నీకుందేంటే డొక్కలో గుద్దుతా.
ఇంకో వారం రోజులు ఉండొచ్చు కదా బంగారం.
ఏంట్రా, ఎగ్జామ్స్ అయ్యాక ఎలాగో ఇక్కడికేగా వస్తుంది.
వస్తుందంటున్నావు, నువ్వు రావట్లేదా?
ఇక నా కొడుకును వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను. నా చావైనా బతుకైనా నా కొడుకుతోని.
ఈ రోజు నుండి పిన్నని కాదు, అమ్మ అని పిలుస్తాను.
బాయ్ బాయ్.
ఏమండి వెళ్ళిపోయారా?
ఆడపడుచుకి ఇంట్లోకి వచ్చేటప్పుడే హారతి ఇవ్వాలి. వెళ్ళేటప్పుడు హారతిస్తే ఇంట్లో సిరి మొత్తం తీసుకెళ్ళిపోతారు.
నేను హారతి ఇవ్వడానికి వచ్చింది ఆయన కత్తమ్మా. ఎప్పుడు బయటికి వెళ్ళినా హారతి ఇచ్చి బొట్టు పెట్టి పంపుతా.